జనాభాలో అరవై శాతానికి పైగా ఉన్న బీసీలకు అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ అన్నారు. స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో సైతం బీసీలకు యాభై శాతానికి పైగా రిజర్వేషన్ దక్కాల్సిన అవసరం ఉందన్నారు. బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు చేపట్టిన రాష్ట్ర బంద్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తిప్పర్తి మండల కేంద్రంలో బంద్ నిర్వహించి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుల రాస్తారోకోతో నార్కెట్పల్లి అద్దంకి రహదారిపై పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్ మాట్లాడుతూ చట్టసభలతో పాటు విద్య, ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు సాధించుకోవడానికి బీసీలలో ఎంతో చైతన్యం వచ్చిందని, వారిని మరింత చైతన్యం చేసి రిజర్వేషన్లు సాధించుకునే వరకు పోరాడుతామని చెప్పారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలు సైతం బంద్కు మద్దతు ప్రకటించాయని, రెండు ప్రభుత్వాల పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు రిజర్వేషన్లు ఇచ్చేది ఎవరని ప్రశ్నించారు. బీజేపీ, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు రిజర్వేషన్లపై చిత్తశుద్ధి ఉంటే తక్షణమే తమ పదవులకు రాజీనామా చేసి రిజర్వేషన్లు అమలు అయ్యేలా చూడాలని అన్నారు. బీసీలలో మరింత చైతన్యం వస్తే ఏ పార్టీ అధికారంలో ఉన్నా దిగిరాక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తండు నరసింహగౌడ్, కందుల లక్ష్మయ్య, శిరసవాడ సైదులు, బైరగోని శ్రీనివాస్ గౌడ్, ముకిరాల కృష్ణ, గుండెబోయిన సైదులు, గుండెబోయిన రామచంద్రం నాగరాజు, చెన్నకేశవులు, గుండు రవి, బత్తిని పురుషోత్తం గౌడ్, దుప్పలపల్లి సైదులు, పోలగోని శ్రీనివాస్, పోలగోని వెంకన్న, పోలగోని సత్తయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా సుమారు నూట పన్నెండు బీసీ కులాలు అరవై అరవై రెండు శాతం మరి రెండు కోట్ల యాభై లక్షల సుమారు జనాభా ఉన్న వారికి పెద్ద ఎత్తున ఈరోజు అన్యాయం జరుగుతున్నది. ఈ బీసీ రిజర్వేషన్ కూడా ఫార్టీ టూ పర్సెంట్ కాదు, స్థానిక సంస్థలతో పాటు మరి చట్టసభల్లో కూడా సుమారు ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఖచ్చితంగా మరి రిజర్వేషన్ వచ్చే విధంగా, మరి ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాల్లో రిజర్వేషన్ వచ్చే విధంగా కూడా మరి ఖచ్చితంగా అందరూ పాల్గొని చైతన్యంగా ఇప్పటికే గ్రామాల్లో మండలాల్లో మునుపెన్నడూ లేని విధంగా బీసీలలో చాలా చైతన్యం వచ్చింది. ఇంకా చైతన్యం తీసుకొచ్చి మరి గతంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం భాగంగా మరి ఇలా కాంగ్రెస్ పార్టీ నేను మద్దతు తెలుపుతున్నట్టుంది, బీజేపీ పార్టీ నేను మద్దతు అంటుంది. మరి ఇచ్చేది ఎవరు? అటు కేంద్రంలో అధికారం ఉంది, ఇటు రాష్ట్రంలో అధికారం ఉన్నది, ఇచ్చేది ఎవరు? ఇవన్నీ మాటలు కాకుండా ఖచ్చితంగా గతంలో కేసీఆర్ టీం ఎట్లయితే రాజీనామాలు చేసిందో మరి ఇప్పుడు కూడా పదవులకు రాజీనామా చేయండి, బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మరి ఫార్టీ టూ పర్సెంట్ అమలు కావాలంటే మీరు రాజీనామా లెటర్లు ఇవ్వండి, ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. మరి మీరు రాజీనామా లెటర్లు ఇవ్వకుండా ఉత్త సాకులు చెప్తే మాత్రం పని కాదు. బీసీ బంద్కు ముఖ్య ఉద్దేశం మా వాటెంతో, మా హక్కెంతో, మా రిజర్వేషన్ మన జనాభా లెక్కల ప్రకారం మేమెంతో, మా వాటెంతో కావాలనేది ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. మా రిజర్వేషన్లు మాకు వచ్చేంత వరకు ఖచ్చితంగా ఈ పోరాటం ఉంటుంది.
బీసీ రిజర్వేషన్ల మద్దతుగా ఇక్కడికి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ బీజేపీ మోసమాటలు చెప్పి మేము మేము మద్దతున్నాం బీసీలకు అని చెప్పి బీసీలను ఇంకా మోసం చేయడానికి చూస్తుంది. ఈ రోజు చూస్తే ఒక బీజేపీ వాళ్ళు కానీ ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ కనీసం బీసీకి మద్దతు కూడా నిలబడలేదంటే సిగ్గుచేటుగా చెప్పుకోవాల్సి వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకవేళ బీసీల మీద అభిమానం ఉంటే గవర్నర్ తోటి బిల్లు ఆమోదింపజేయాలి, రాష్ట్రపతి తోటి ఆమోదింపజేయాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. చిన్న పిల్లగాడు, చదువుకున్న పిల్లగాడు కూడా ఈ రోజు అర్థమవుతుంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని. ఎందుకనంటే ఇవాళ గవర్నర్ ఆమోదం లేకుండా, రాష్ట్రపతి ఆమోదం లేకుండా, పార్లమెంటులో బిల్లు పెట్టకుండా ఏ విధంగా రిజర్వేషన్ అమలైతే చెప్పండి మీరు. ముందుగా నేను అడుగుతున్నాను, మీరు ఈ వారం రోజుల లోపల బీసీలకు ఫార్టీ టూ కాదు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ మీరు ఇవ్వాల్సింది. లేదనంటే మీ చేత కాకుండా రిజర్వేషన్ లేకుండా ఊకోండి, అంతేగాని మోసం చేసి మమ్మల్ని ఇంకా ఆగం చేయొద్దని తెలియజేస్తూ.
బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈరోజు బీసీ బిల్లుకు మద్దతు అని చెప్తూ బీసీల బంధుకు మద్దతు అని చెప్పడం జరిగింది. కానీ ఎవరు అమలు చేస్తున్నారు? ఇచ్చేటోడు ఎవడు, తీసుకుంటేటోడు? మరి మీరే ఇచ్చే స్థితిలో ఉన్నారు, మరి మేము తీసుకున్న స్థితిలో ఉన్నాం. కానీ ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ దేశవ్యాప్తంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీ కలిసి నువ్వు కొట్టినట్టు చేయి, నిన్ను ఏడిచినట్టు చేస్తానే విధంగా ఇద్దరు కలిసి మోసం చేస్తున్న విషయం మరి బీసీ ప్రజలు అర్థం చేసుకోవాలని సందర్భంగా కోరుతాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే ఎక్కడ కూడా మిమ్మల్ని తిరగనీయం. మేము బీసీలు అందరికీ ఎస్సీ ఎస్టీలుగా మేము కూడా మద్దతు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.